హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మేము టులిప్స్ ఫామ్కి వెళ్ళాం కదా, ఇంకా అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. రిటర్న్ అయ్యాము. వచ్చేదంతా వర్షం పడుతూనే ఉంది. మేము అక్కడ స్టార్ట్ అయ్యేటప్పుడు స్టార్ట్ అయిన వర్షము అసలు ఇంకా కంటిన్యూ అవుతానే ఉందన్నమాట. వర్షం పడుతూనే ఉంది. ఇంకా పిల్లలకి అక్కడ మేము కొంచెం సేపే ఉన్నాం కదా, ఒక 1 అవర్ అట్లానే ఉన్నాం అనమాట. ఇంకా వాళ్ళకి ఏంటంటే ఇంకొంచెం సేపు అందరు కలిసి ఆడుకోవాలి అని చెప్పి ఉందన్నమాట. ఇంకెక్కడికన్నా వెళ్దాం ఎక్కడికన్నా వెళ్దాం అని అడుగుతూ ఉన్నారు. ఇంకెక్కడికి వెళ్తాం రా అంటే మేము వెళ్ళేదారిలో మామూలు సర్వీసెస్ ఉంటాయి అన్నమాట. అంటే ఆగి అక్కడ తినటానికి అట్లా ఉంటాయి. సరే అక్కడికి వెళ్దామని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు మేము 5:30 అట్లా అయింది. సరే పిల్లలకి టాయిలెట్స్ అవి కూడా పని చూసుకొని వెళ్దాము, కొంచెంసేపు ఆడుకుంటారు అక్కడ లోపల అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా కారు దిగి లోపలికి వచ్చేటప్పుడు కూడా ఇంకా వర్షం పడతానే ఉందన్నమాట. మా షర్ట్లు కూడా అవన్నీ తడిచిపోయినాయి అనమాట. అంటే కొంచెం మాది ఎట్లా ఉందంటే టీ షర్ట్ క్లాత్ నాది మా వదింది ఒక డ్రాప్ పడినా అది కనిపిస్తుంది అనమాట, వాటరీగా షర్ట్ అంతా అట్లా ఉందన్నమాట. ఇంకా లోపలికి వచ్చాం. లోపలికి వచ్చినాక పిల్లలకి ఇట్లాగా రెండు, ఒకటి పా పెట్రోల్ ట్రక్ లాగా, ఇంకోటి ఇట్లా చరణ్ ఎక్కడ అట్లాంటివి ఉన్నాయన్నమాట. అదేంటంటే మనం మనీ పౌండ్ కాయిన్ అట్లా పే చేస్తే అయ్యి ఊరక స్టార్ట్ అయ్యి మూమెంట్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా వీళ్ళు సరే ఊరక కూర్చొని ఆడుకుంటున్నారు. ఇక్కడ మేము ఇంతకుముందు ఈ సర్వీసెస్కి అప్పుడు మేము లాస్ట్ ఇయర్ బ్రైటన్ బీచ్కి వెళ్ళాము. ఆ బీచ్కి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా ఒకసారి ఇక్కడ ఆగామన్నమాట. ఇంకా కొంచెంసేపు పిల్లలు ఆడుకుంటారని చెప్పి ఇంకా అక్కడ మసాజ్ చైర్స్ ఉంటే ఆ మసాజ్ చైర్లో కూర్చున్నారు వాళ్ళిద్దరు. ఇంక ఇవి చాక్లెట్స్ అన్నీ కస్టమైజ్డ్ చాక్లెట్స్ అనమాట. మామూలుగా మనకి ఏదైనా అకేషన్స్ అప్పుడు అంటే ఫాదర్స్ డే అయినా మదర్స్ డే అయినా అట్లాగా అట్లా అన్నీ వాటి మీద రాసి ఉన్నాయి అన్నమాట కస్టమైజ్డ్గా. ఇంకా ఇక్కడ కోస్టా కూడా ఉందన్నమాట. కోస్టా ఉంటే అప్పుడు మా ఇంటి దగ్గర పిల్లలకి చాక్లెట్ మిల్క్ లాగా ఉంది, అప్పుడు 60p ఏమో తీసుకున్నారని చెప్పాను కదా. సరే వర్షం పడుతుంది కదా, చల్లగా ఉంది కదా, పిల్లలకి ఆ మిల్క్ ఇప్పిద్దామని చెప్పి అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే ఇంకా వాళ్ళు కిడ్స్కి 4 అంటే వాళ్ళు ఫ్రీ అని చెప్పారనమాట. ఫ్రీ అని చెప్పి ఫ్రీగా ఇస్తున్నారనమాట. మా వదిన మేము అదే అనుకున్నాం. మా ఇంటి దగ్గర మాల్లో కూడా కోస్టా ఉంది. అప్పుడు అక్కడ ఏంటంటే మనీ తీసుకున్నారనమాట పిల్లలకైనా. తర్వాత మేము అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు పక్కన ప్రెట్ అని చెప్పి ఉంది, దాంట్లో ఫ్రీగా ఇచ్చారని చెప్పాను కదా. కానీ ఇక్కడ కోస్టాలో కూడా ఫ్రీగానే ఇచ్చారనమాట పిల్లలకి చాక్లెట్ మిల్క్. ఇంకా వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు కదా, ఇంకా వాళ్ళకి చూపించామన్నమాట, రండి మిల్క్ అంటే ఇంకా అందరూ వచ్చారనమాట. ఇంకా వాటికి సపరేట్గా షుగర్ అవి కూడా ప్యాకెట్స్ అవి తీసుకొని వచ్చామన్నమాట. లాస్ట్ టైం మేము ఆ ప్రెట్లో తీసుకున్నప్పుడు ఓన్లీ మిల్క్ ఒకటే తీసుకున్నాం. మేము స్టిక్ తీసుకోవడం మర్చిపోయాము, షుగర్ తీసుకోవడం మర్చిపోయాము, అన్నీ మర్చిపోయాము అప్పుడు. ఇంక ఈసారి కొన్ని షుగర్ ప్యాకెట్స్ ఆ స్టిక్ అవన్నీ తీసుకొని వచ్చి ఇంకా వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. వీళ్ళ పిల్లలు అంతకుముందు తాగారు కదా, తాగినప్పుడు అప్పుడు అంత వావుగా ఏం లేదు, ఓన్లీ మిల్క్ లాగా అనిపించింది అన్నారనమాట. సరే ఈసారి ఎట్లా ఉండిద్ది అంటే అప్పుడుది ప్రెట్ వేరు, ఇది కోస్టా వేరు కదా, ఇంకా తాగండి అని చెప్పి ఇంకా షుగర్ అది వేసి మిక్స్ చేసుకొని తాగండి అంటే వాళ్ళు తాగి చెప్తున్నారనమాట, దానికన్నా ఇది బాగుంది అని చెప్పి చెబుతున్నారనమాట. అంటే అక్కడ ఏంటంటే మనల్ని ఎంతమందిని అడుగుతారనమాట, ఎంతమంది పిల్లలు అంటే మనం ఎంతమంది పేరు చెప్తే అన్ని ఇస్తారంట. ఇంకా మేము చెర్రీ తాగనని చెప్పాడు, ఇంకా సరేలే అని చెప్పి ఇంకా వీళ్ళ వాటికి వీళ్ళ నలుగురికి తీసుకున్నాము, బాగుందమ్మా అని చెప్పి చెబుతున్నారనమాట. ఇంకా వీళ్ళు అప్పటికి 5:30 6 అట్లా అయిందనమాట. ఇంకా డిన్నర్ తినడానికి కూడా మరీ 6కి ఏం తింటాం, అప్పుడే అక్కడ మేము తినేసి వచ్చాం కదా, స్టార్ట్ అయ్యే ముందే పుదీనా రైస్ శాండ్విచ్ అవి తిన్నాం కాబట్టి పెద్ద ఆకలి లేదనమాట. సరే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం రా అంటే కాదు ఆడుకుంటామని చెప్పి ఉన్నారనమాట. సరే ఇంకా మేము కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. ఇంకా అక్కడ తన్వి ఏంటంటే వాళ్ళ డాడీని అడిగి ఒక పౌండ్ తీసుకొని అక్కడ ఏదో టాయ్ ఉందన్నమాట, బౌన్సీ బాల్స్ ఏదో ఉంది, దాంట్లో 1 పౌండ్ వేస్తానని చెప్పి అడిగి దాంట్లో వేసి ఏదో బాల్ వచ్చినట్టుంది, అక్కడ అదే ఓపెన్ చేసి చూస్తున్నారు బౌన్సీ బాల్ అది. ఇంకా పిల్లలు ఇంకా ఇంటికి వెళ్దామంటే రావట్లేదని చెప్పి మేము కూడా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. సరే ఒకేసారి ఇంకొంచెం సేపు ఆగితే డిన్నర్ టైం అయ్యిద్ది కదా, సరే డిన్నర్ ఆ మెక్డొనాల్డ్స్, పిల్లలు మెక్డొనాల్డ్స్ కావాలని అడుగుతున్నారనమాట. సరే టైం అయినప్పుడు తినేసి వెళ్దామని చెప్పి కూర్చున్నాము. ఇంక ఈ లోపు అన్నయ్య ఈ వెనీలా మిల్క్ షేక్ ఏదో ఇంకా తీసుకొచ్చారనమాట, ఒక 2 అట్లా తీసుకొచ్చారు. అదైతే అసలు ఎంత చల్లగా ఉండిద్ది అంటే ఐస్ క్రీమ్ వేసి అట్లా ఉండిద్ది కదా, అసలు మామూలుగా మనం తాగలేమన్నమాట. ఇంకా 2 తీసుకొని వచ్చారు, ఇంకా అది తలా కొంచెం హాఫ్ హాఫ్ చేసుకొని తాగుతూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలు ఆడుతూ ఉన్నారు. ఇంకా సరే అది మెక్డొనాల్డ్స్లో పెడదాము అని చెప్పి ఆర్డర్ పెడదామని చెప్పి ఎవరెవరికి ఏం కావాలని చెప్పి ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నారనమాట. మాకేంటంటే శరత్ దాంట్లో పాయింట్స్ ఉన్నాయి అనమాట, ఏదో మెక్డొనాల్డ్స్లో మనం బై చేస్తే పాయింట్స్ ఏవో వస్తాయంటే అవి ఉన్నాయి, దాంతో ఒక ఫ్రీ వెజ్ బర్గర్ ఏదో వస్తుందన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా అది అన్నీ యాడ్ చేసామన్నమాట. ఇంకా అట్లా 18 పౌండ్స్ అట్లా అయింది, పే చేసాము. ఇంకా వాళ్ళు ఏం టేబుల్ దగ్గరకు కూడా తెచ్చిస్తారు, కానీ అది కొంచెం లేట్ అయ్యిద్దని చెప్పి మేము ఇంకా అక్కడే తీసుకుందామని చెప్పి వెళ్ళి నుంచున్నాం అనమాట. మనం అట్లా ఆర్డర్ చేసినప్పుడు ఆర్డర్ నెంబర్ ఒకటి కనిపించిద్ది అనమాట. ఇంకా ఆర్డర్ నెంబర్ అక్కడ మనకి టీవీల దాంట్లో డిస్ప్లే అవుతూ ఉండిద్ది అనమాట. డిస్ప్లే అయితే మనకి ఆర్డర్ రెడీ అయితేనేమో గ్రీన్ కలర్ అట్లా గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉండిద్ది. ఇంకా మాది 3 అనమాట. సో దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చెర్రీ వాళ్ళేమో ఫస్టే చేసేసారనమాట. ఇంకా వాళ్ళది ఆర్డర్ వచ్చింది. ఇంకా పిల్లలు ఇంకెంతసేపు మంది ఇంకెంతసేపు అని అడుగుతూ ఉన్నాడు చరణ్. అది అక్కడ కనిపించిద్దమ్మ మనది ఆర్డర్ రెడీ అయిపోతే గ్రీన్ కలర్ వచ్చేసిద్ది అని చెప్పామన్నమాట. ఇంకా ఆ రోజు ఏమేం చేసామంటే ఒక బర్గర్ చేసాను నాకు, ఇదేమో కిడ్స్ మీల్ అని చెప్పి ఒక 4 నగెట్స్ లాంటివి ఇచ్చి కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ అని ఒక టాయ్ లాంటిది ఇస్తారనమాట. ఆ రోజు టాయ్ అనేది you know ఇచ్చారనమాట. చరణ్ కిడ్స్ మీల్ తీసుకున్నాడు, ఒక జ్యూస్ కూడా ఇస్తారు దానికి. ఇంకా మేము చైత్ర బర్గర్ తీసుకుంది, నేను ఒక బర్గర్, శరత్ ఒక వెజ్ బర్గర్ ఫ్రీగా వచ్చిందని చెప్పాను కదా. ఇంకా నేను శరత్ షేర్ హాఫ్ హాఫ్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే పార్కింగ్ చేసాం కదా, అక్కడ కార్ పార్కింగ్ చేస్తే అదేంటంటే లిమిట్ 2 అవర్సే ఉండిద్ది అనమాట కార్ పార్కింగ్ మనకి. సో ఇంకా అది అయిపోతుంది అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తాం, ఇంకొక 5 మినిట్స్ అయిపోయిద్ది అని చెప్పి ఇంకా చైత్ర అప్పటికి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తినలేదన్నమాట. ఇంకా సరే తెచ్చుకుంటానని చెప్పి కార్లో తింటానని చెప్పి తీసుకొని వస్తుంది.
మన కార్లోనే ఉందమ్మా, లోపల ఉందా? సరే బాయ్ అక్క. సరే అక్క, బాయ్ బాయ్ తన్వి. సరే అన్నయ్య బాయ్. బాయ్.
ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. అప్పటికి 7:30 అట్లా అయిందనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా వర్షం కొంచెం దూరం పడతానే ఉంది. ఇంకా మళ్ళీ బ్లాక్ వాల్ టన్నెల్ మీదుగానే వెళ్తాం కదా. ఇంకా పిల్లలకి ఏంటంటే ఆ టన్నెల్ లోపలికి వెళ్తే అదొక హ్యాపీగా అట్లా అనిపించింది అనమాట. టన్నెల్ వస్తుంది టన్నెల్ వస్తుంది అని చెప్పి అదొక లోపలంతా అట్లా ఉండిద్ది కదా, వాళ్ళు కొంచెం ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారనమాట దాని లోపలికి వెళ్ళినప్పుడు. ఇంకా మా ఇంటి దగ్గరికి వచ్చేసాం. అప్పటికి 8:45 అట్లా అయిపోయిందనమాట. ఇంకా సరే మా ఇంటి దగ్గర కార్ పార్కింగ్ది అది ఉండదు, యాక్చువల్గా 4 ఉంటాయి కాబట్టి ఉందా లేదా అని చూసాము, లేదనమాట, పెట్టేసి ఉన్నాయి కార్లు. ఇంకా సరేలే అని చెప్పి మేము మా అపార్ట్మెంట్ ఎదురుగా పెడతాం కదా గల్లీలో, ఇంకా అక్కడికి పార్క్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. ఇంకా మాతో పాటు ఇంతకుముందు చెర్రీ వచ్చాడు కదా, ఈసారి ఋషిక్ వచ్చాడు అనమాట మాతోటి. ఇంకా హరన్నయ్య వాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళని అక్కడ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాము, వీడిని ఇక్కడే ఉంచండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా మేము వాళ్ళు సేమ్ టైంలోనే వచ్చాము. ఇంక మేము కింద ఉన్నప్పుడే వచ్చామని ఫోన్ చేశారు. ఇంకా ఋషిక్ వెళ్ళిపోయాడనమాట ఇంటికి. ఇంకా మేము పైకి వెళ్తున్నాము. ఇక్కడ చైత్రకి ఎక్కడో లిప్పు దగ్గర ఏదో అయ్యిందంట, చూపిస్తూ ఉంది, ఏదో అయిందమ్మా అని చెప్పి. ఏం గీసుకున్నామంటే ఏమో తెలియదు, మంటగా ఉందని చెప్పి అద్దంలో చూసుకుంటా ఉంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల బట్టలు అది చేంజ్ చేసేసుకొని ఇంక ఇక్కడ చరణ్కి ఏంటంటే next day spelling bee competition ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పి చైత్ర వాడిని ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట, అడుగుతూ ఉంది. వీకెండ్ అంతా తిరుగుతూ ఉన్నాము, ఇంకా వాడు చదువుకోలేదన్నమాట. ఇంకా వాడిని అడుగుతూ ఉంది, అంటే వాడికి రాని మళ్ళీ టిక్కులు పెడతా ఉందన్నమాట. ఇంకా కాసేపు చదువుకున్న తర్వాత ఇంకా బ్రష్లు చేసుకుంటా పడుకుందాము అని చెప్పి ఇంకా బ్రష్ చేస్తూ ఉన్నారు. అప్పటికి 9:30 అట్లా అయింది. మేము ఇంటికి వచ్చేటప్పటికి 9 అట్లా అయింది. ఇంకా కొంతసేపు వాడు చదువుకొని బ్రష్ చేసుకునేటప్పటికి 9:30 అట్లా అయిందనమాట. ఇంకా పడుకోవడానికి వచ్చాము. మా చరణ్ రోజు పడుకునేటప్పుడు నా దగ్గర కొంతసేపు పడుకొని తర్వాత వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. ఇంకా అదే చేస్తున్నాడు అనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఆ రోజు మేము ఇట్లా ఎంజాయ్ చేసాము. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఏమన్నా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.